నారాయణఖేడ్లోని 795 డబుల్ బెడ్రూమ్ ఇండ్లను శుక్రవారం ఎమ్మెల్యే సంజీవరెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా మిగిలి ఉన్న పనులు పూర్తి చేయాలని హౌసింగ్ అధికారులకు ఆదేశించారు. సంబంధిత కాంట్రాక్టర్లతో ఫోన్లో మాట్లాడి పనులు పూర్తి చేస్తే బిల్లులు అందించేలా కృషి చేస్తామని తెలిపారు. పనులు పూర్తయిన తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అర్హులకు అందిస్తామని ఎమ్మెల్యే తెలిపారు. నారాయణఖేడ్ నియోజకవర్గానికి నూతనంగా 4250 ఇందిరమ్మ ఇండ్లు మంజూరు కావడం జరిగిందని తెలిపారు. అర్హులైన వారిని గుర్తించడం జరుగుతుందన్నారు. లబ్ధిదారులు 60 గజాలలో 400 స్క్వేర్ ఫీట్ల నుండి 600 స్క్వేర్ ఫీట్ల వరకు ఇండ్ల నిర్మాణాలు చేసుకోవచ్చని తెలిపారు. మొదలైనటువంటి పేదలైన అర్హులందరికీ ఇండ్లు నిర్మించేలా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. ఆయన వెంట హౌసింగ్ అధికారులు, మున్సిపల్ అధికారులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా కాంగ్రెస్ ప్రభుత్వం, తర్వాత మా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు గృహ నిర్మాణ శాఖ మంత్రి వారి ఆదేశాల మేరకు మీకు అందరికీ తెలుసు, ప్రతి గ్రామంలో కూడా ఇందిరమ్మ ఇండ్లను కట్టుకోవడం జరుగుతూ ఉంది. బీదోళ్ళందరూ 3500 ప్లస్ 20% అంటే 4280 ఇండ్లు మన నారాయణఖేడ్ నియోజకవర్గానికి మంజూరు కావడం జరిగింది. దాంట్లో ఫస్ట్ లిస్ట్లో అందరూ అర్హులు ఉన్నారు. ఇల్లు కట్టుకోవడానికి స్థలం ఉండి కట్టుకునేవారు ముందరికి వస్తే వారికి ఇల్లు సెలెక్ట్ బెనిఫిషరీని గుర్తించడం జరిగింది. తర్వాత ఎవరైతే స్థలం లేకుండా ఉన్నారో వాళ్ళకి సెకండ్ లిస్ట్లో పెట్టడం జరిగింది. వాళ్ళకు కూడా మళ్ళీ ఎక్కడైనా స్థలం చూసుకుంటే వాళ్ళకు కూడా ఇల్లు శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా ఇంకా కొంతమంది ఫస్ట్, సెకండ్, థర్డ్ లిస్ట్లో కూడా మిస్ అయిన వాళ్ళు ఇంకా ఎలిజిబుల్ ఉండి ఎక్కడన్నా మిస్ అయితే వాళ్ళు కూడా మళ్ళీ దరఖాస్తు చేసుకుంటే ఎండిఓకి, ఆ ఎండిఓ వాళ్ళు హౌసింగ్ వారి ద్వారా ఎంక్వైరీ చేయించి కలెక్టర్ లాగిన్లో నుండి మళ్ళీ వారికి కూడా శాంక్షన్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఆదేశాలు ఉన్నాయి. అయితే స్పెసిఫికేషన్స్ ప్రకారం ప్రభుత్వం ఏదైతే మాకు ఇచ్చిందో మెజర్మెంట్స్ 60 గజాల లోపట ప్లస్ 600 స్క్వేర్ ఫీట్, 400 స్క్వేర్ ఫీట్ నుండి 600 స్క్వేర్ ఫీట్ల వరకు ఇల్లు కట్టుకునే విధంగా ఇందిరమ్మ ఇండ్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక దీంట్లో డబుల్ బెడ్రూమ్ కూడా, డబుల్ బెడ్రూమ్ మన గురించి రిపేర్స్ గురించి మన గృహ నిర్మాణ శాఖ మంత్రి గతంలోనే ఒక సంవత్సరం క్రితమే 6 కోట్ల రూపాయలు దీనికి శాంక్షన్ చేయడం జరిగింది. అయితే ఆ కాంట్రాక్టర్కు మరీ రిక్వెస్ట్ చేసి మళ్ళీ కంప్లీట్ చేయమని చెప్పడం జరిగింది. పాత కాంట్రాక్టర్స్కి వారికి జిఎస్టీ ఏదో అప్పటికి ఇప్పటికి జిఎస్టీ పెరిగింది, మాకు పాత జిఎస్టీ కన్సిడర్ చేయాలని చెప్పేసి వాళ్ళు ముందుకు రాలేదు. వాళ్ళతోని కూడా చర్చించి మళ్ళీ వారికి ఇంకా కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాంట్లో కూడా వాళ్ళు చేసిన పనికి అప్పుడు డబ్బులు రాలేదు. తర్వాత ఇంకా వేరే వివిధ ఏవైతే మోటార్లు ఉన్నాయో బోర్ మోటార్లు వాళ్ళు వేసిన దానికి కూడా ఇంకా బిల్స్ రికార్డు కాలేదని చెప్పడం జరిగింది. అయినా సరే ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితోనే బీదలకు ఇండ్లు కట్టియాలనే ఉద్దేశంతో చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది కాబట్టి దీనికి సపరేట్ బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. ఇక్కడ కూడా దీనికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి 1,60,00,000 రూపాయలు దీనికి కేటాయించడం జరిగింది. దాంట్లో బాగా ఈరోజు చూస్తే అసలు కొన్ని ఇండ్లు అయితే అసలు ఇంకా ఏమి ఇన్కంప్లీట్ ఉన్నాయి మొత్తం. అసలు పైప్ లైన్ సరే కానీ మన ఇది గిలావ్ కూడా చేయలేదు, ప్లాస్టరింగ్ కూడా ఇంకా కంప్లీట్ కాలేదు. తర్వాత కిటికీలు, విండోస్, డోర్స్ కూడా ఫిట్ కాలేదు. అట్లాంటివన్నీ మరి.